ఈనాడు క్రైస్తవ సంఘాలలో ప్రభు బల్లలో పాలు పొందడము అనేది దేవుడే విధించిన ఆజ్ఞ. అయితే ఈనాడు గమనించి చూసినట్లయితే మేజర్ డినామినేషన్స్, పెద్ద పెద్ద సంఘాలు అనబడుతున్న వారు, చిన్న చిన్న పల్లెలలో ఉన్న సంఘాలు మొదలుకొని దాదాపుగా 90% క్రిస్టియన్స్ డినామినేషన్స్ ప్రభు బల్లలో పాలు పొందడము అనేటువంటిది నెలకు ఒక్కసారి చేస్తున్నారు. అవును, ప్రతిదీ లేఖనానుసారంగా ఉండాలి కదా. ఈ విషయం కూడా దిద్దుబాటు కావలసిన అవసరం ఉంది. ఇది ఎందుకు చేశారో, ఎలా చేశారో ఎవరిని అడిగినా చెప్పడం లేదు. ఒకవేళ మీకు తెలిస్తే చెప్పండి. నెలకు ఒకసారి ప్రభు బల్ల ఇవ్వాలి అనే రూల్ పెట్టింది ఎవరు? ఏ లేఖనము ఆధారముగా పెట్టారు? ఎందుకు పెట్టాల్సి వచ్చింది? దీనికి గల బలమైన కారణమేమిటి? ఈనాడు ఎవరిని అడిగినా నెలకొకసారి మేము ప్రభు బల్లలో పాలు పొందుతాము అని చెబుతారు. ఎందుకు అలా? దానికి ఉన్నటువంటి రీజన్స్ ఏంటి? అది దేవుడు ఎక్కడ చెప్పాడు? లేఖనము ఒప్పుకుంటుందా ఈ విషయాన్ని? అంటే లేఖనం ఒప్పుకునే ప్రసక్తి లేదు. నెలకొకసారి ప్రభు బలలో పాలు పొందాలని లేదు. కొందరైతే న్యూ ఇయర్కి ఇస్తారు, అది ఏ రోజు వచ్చినా. కొందరు పెళ్ళైతే ప్రభు బలు ఇస్తారు. ఇలా చేయడం అనేది బైబిల్లో లేదు. బైబిల్లో లేనటువంటి పద్ధతులను చేస్తున్నారు. ప్రభు యొక్క శరీర రక్తములు ఆయనను జ్ఞాపకం చేసుకొనుట కొరకు ఆదిమ అపోస్తలులు ఆదివారం అనేది వచ్చినప్పుడు చేశారు. యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుత్థానుడయ్యాడు ఆదివారమున. ఆయనను జ్ఞాపకం చేసుకొనటానికి అది చెయ్యాలి. ఆయన పుట్టుక, మరణం, పునరుత్థానం కనుక ప్రతి క్రైస్తవునికి నిజమైన పండుగ ఆదివారం రోజుననే జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజున అసలైన క్రిస్మస్, అసలైన గుడ్ ఫ్రైడే, అసలైన ఈస్టర్ సండే అన్ని కలుపుకొని యేసయ్య పునరుత్థాన దినాన్ని మరి మనం పురస్కరించుకొని ఆ రోజున ప్రభు యొక్క శరీరక్తంలో పాలు పొంది ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఇది ప్రభు చెప్పిన మాట, ఇది లేఖన సారాంశం. మరి నెలకొకసారి, 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి విరిచేటువంటి వారు ఏ లేఖన ఆధారాలతో విరుస్తున్నారు? ఇంతకుముందు నేను తెలియచేశాను, ప్రతిదినము రొట్టె విరవాలని ఉన్నది అని కొందరు నమ్ముతున్నారు. ఎవరు దాన్ని చేయడం లేదు, చేస్తే కూడా తప్పే. అలా ఎవరు చేయలేదు, అపోస్తలులు అలా చెప్పలేదు. లేఖనాన్ని వక్రీకరించుకొని అపార్థం చేసుకున్నారు, అందువల్ల వాళ్ళు అలా మాట్లాడుతున్నారు, అంతే తప్ప అది లేఖన సత్యము కానే కాదు. గనుక ఈ నెలకొకసారి ప్రభు బలలో విరిచేటువంటి వారు మరి నెలకొకసారి ఆరాధనకు వెళ్ళొచ్చు కదా. ప్రతి ఆదివారం ఆరాధనకు వెళ్ళి, మందిరాలకు, చర్చిలకు వెళ్ళి నెలకొకసారి ప్రభు బలలో పాలు పొందడాన్ని బైబిల్ ఒప్పుకోదు. ఒకవేళ దీనికి సంబంధించిన ఆధారాలు కానీ లేఖన సత్యం కానీ ఏదైనా ఉంటే మీరు తెలియచేయండి. అది సత్యమైతే నేను తప్పకుండా అంగీకరిస్తాను. వాక్య సారాంశమే సత్యము. దేవుని యొక్క వాక్య సారాంశంతో కూడిన విషయాలు ఒకవేళ మీకు తెలిస్తే మీరు కింద కామెంట్లు తెలియచేయండి, లేదా నా నంబర్ వచ్చేసి 9000083219కి దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీరు పంపించవచ్చు. దీని గురించి మనం ఆలోచించుదాం. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరన్నాడు దేవుడు. గనుక పునాదులు మరమ్మతు అనేది జరగాలి, లేఖన సత్యము నెరవేర్చబడాలి, సర్వసత్యాన్ని ప్రతి ఒక్కరూ నమ్మాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రభుల వారు రావడానికి మార్గం సుగమం అవుతుంది, అన్నిటికీ కుదురుబాటు కాలాలనేటి వస్తాయి. యథార్థవంతులైన క్రైస్తవులు, సేవకులు ఈ విషయంలో మీరు స్పందించాలని కోరుకుంటున్నాను. విశ్వాసులారా, మీ ప్రతి సేవకునికి ఈ వీడియోను మీరు షేర్ చేయండి. నెలకొకసారి ప్రభుబలలో పాలు పొందుతున్న వారైతే, ఒకవేళ సేవకులారా దీని గురించి మీకు స్పష్టత ఉంటే తెలియచేయండి, లేదంటే మీరు మార్చుకోండి. నేను నమ్మేది ఏమిటి అంటే అపొస్తలుల కార్యం 20 అధ్యాయం 7వ వచనం ప్రకారం ఆదివారంలో రొట్టె విరుచుటకు మేము కూడుకున్నాము అని చెప్పాడు అపొస్తలుడైనటువంటి పౌలు భక్తుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఆదివారం అనేది ఎప్పుడు వస్తే అప్పుడు మనం ప్రభు శరక్తంలో పాలు పొందాలి. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుత్థాన దినము గనుక ఈ విషయాలన్నీ అర్థమైనాయని నేను అనుకుంటున్నాను. దీని కింద మీ కామెంట్స్ ఏంటో తెలియచేయండి. ఎవరైనా సగౌరవంగా ఆలోచన పరులై దీని గురించి చర్చ జరగాలి, ఒక నిర్ణయం అనేది సార్వత్రిక క్రైస్తవ సంఘం అంతా చేయాల్సిన అవసరం ఉంది అనే విశాల హృదయం కలిగినటువంటి వారు ఇష్టం వచ్చినట్లుగా మీరు కామెంట్ చేస్తే మీ కామెంట్కు తగ్గట్టుగానే నేను రెస్పాండ్ కావాల్సి వస్తుంది. ఈ విషయాన్ని మీరు గమనించండి. మీరు మర్యాదగా గౌరవంగా పెడితే నేను గౌరవంగా మాట్లాడతాను. మీరు మర్యాద లేకుండా మాట్లాడితే మీకు తగినట్టుగా మూర్ఖునికి అదే పద్ధతిలో సమాధానం ఇవ్వాల్సి వస్తుంది. అందుకే కామెంట్స్ కూడా అలానే చేయాల్సి వస్తుంది. ఈ విషయం అర్థమైంది అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Praise the Lord.